Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Telangana high court advocates J A C coordinator Venkatesh Indrapalli ఆధ్వర్యంలో మంగళవారం హైదరాబాద్లో సెక్రటేరియట్ వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గుంపుల శ్రీకాంత్ యాదవ్ మాట్లాడుతూ, కమిషన్ జస్టిస్ ఎల్ నరసింహారెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి kcr చేసిన వ్యాఖ్యలను శ్రీకాంత్ తీవ్రంగా ఖండించారు. న్యాయ వ్యవస్థ మరియు న్యాయవాద వృత్తిపై దాడిగా భావించిన kcr ప్రకటనల పట్ల శ్రీకాంత్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను Gumpula Srikanth Yadav, Telangana state advocate J A C working president. గత ప్రభుత్వంలో జరిగిన విద్యుత్ కొనుగోలు అక్రమాలపై నేటి ప్రభుత్వం కమిషన్ ఎల్ నరసింహారెడ్డి గారి నేతృత్వంలో వేయడం జరిగింది. దానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు kcr గారు ఏకవచనంతో మీరు నరసింహారెడ్డి గారిని, జస్టిస్ నరసింహారెడ్డి గారిని మీరు దిగిపోండి అని అంటున్నారు. ఇది తెలంగాణ మాజీ ముఖ్యమంత్రిగా మీరు ఈ మాట మాట్లాడడం మంచిది కాదు, ఇది పద్ధతి కూడా కాదు, ఇది విఘ్నత కలిగిన వ్యక్తులు మాట్లాడే మాటలు కాదు. మీరు ఇట్ల ఇటువంటి మాటలే మాట్లాడితే ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. దీన్ని మేము తెలంగాణ అడ్వకేట్ జేఏసీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు ఇంకా సీఎం అనే భ్రమలో ఇటువంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా మళ్ళీ మీకు ప్రజలు వచ్చే ఎలక్షన్లోనైతేనేమి తప్పకుండా మీకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ.